ఇవాళ పొగాకు విషయంలో కూడా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి మార్క్ ఫెడ్ని ఇన్వాల్వ్ చేసి పొగాకును కొన్ని కార్యక్రమం చేశారు. ఇవాళ పొగాకు రైతులు చాలా అన్యాయం అయిపోయారు. ఇది శ్రీమా కంపెనీ అయిన నారుతో మీరు అది వేయండి, మేము అందరం కూడా కొంటామని కంపెనీలు వాళ్ళందరూ కూడా చెప్తే దాన్ని మీరు పట్టించుకోకుండా మరి వాళ్ళందరూ కూడా కంపెనీ వాళ్ళు పారిపోయే పరిస్థితికి వస్తే ప్రభుత్వంగా మీరు ముఖ్యమంత్రిగా ఏ బాధ్యత తీసుకుంటారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ పొగాకు రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎవరు ఉంది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంది, ఈ రాష్ట్ర వ్యవసాయ మంత్రికి ఉంది. దీని మీద ఏమాత్రం ఆలోచన చేస్తున్నారా? ఒక లెటర్ రాస్తారు, వదిలేస్తారు. ఒక ప్రకటన చేస్తారు, వదిలేస్తారు. అది కాదు, దాని మీద ఏం చేయాలని. మరి గతంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మార్క్ ఫెడ్ని ఇన్వాల్వ్, ఇవాళ పొగాకు విషయంలో కూడా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి మార్క్ ఫెడ్ని ఇన్వాల్వ్ చేసి పొగాకును కొన్ని కార్యక్రమం చేశారు. ఇవాళ పొగాకు రైతులు చాలా అన్యాయం.